కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురుచి అరణ్యంలో ప్రయాణిస్తూ కార్చిచ్చు పుట్టుక అందులో కాలిపోయి మరణించింది. భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో ధృవోపాఖ్యానం మనకి చెప్పేసింది. తదనంతరం కాలమందు ధ్రువుడికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె, పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకడి పేరు వత్సర, రెండవ దాని పేరు కల్ప. తర్వాత వాయుదేవుని కుమార్తె అయిన ఇలాను పెళ్లి చేసుకున్నాడు. ఆమె యందు ఉత్కల అనే కుమారుడు జన్మించాడు. వేరొక కుమార్తె కూడా జన్మించింది. నిజంగా ఇవన్నీ ఆయన పొందబోయే పదవి అర్హతలు. ఆయన కదలకుండా ధ్రువపదమై ఉంటాడు. మిగిలినవన్నీ కదులుతూ ఉంటాయి. సృష్టి ఉండాలి అంటే వాయువు ఉండాలి. అందుకని వాయువు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. భ్రమి అంటే కదులుతా అని అర్థము. జ్యోతిచక్రమునందు సూర్యమాన చంద్రమానముల చేత తిథులు నక్షత్రములు బ్రహ్మాండమునందు కాలమందు కదులుతూ ఉంటాయి. కదులుతున్న కాలమునకు కదలని తాను ఆధారభూతుడై ఉంటాడు. కాలమునకు హద్దు వత్సర అంటే మనం ఒక సంవత్సరమును కాలమునకు ముందు ప్రమాణంగా చెప్తాము. అందుకని వత్సరము ఒక హద్దు. యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పము. ఉత్తముణ్ణి ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకొని ఆగ్రహించి యుద్ధానికి బయలుదేరాడు. రథం ఎక్కి హిమాలయ ప్రాంతమునకు వెళ్ళి కుబేరుని సైన్యమైన యక్షులతో విశేషమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కొన్ని వేల మంది యక్షులను చంపేశాడు. తదుపరి నరనారాయణాస్త్రమును ప్రయోగించడానికి మంత్రమును అనుష్ఠానం చేస్తున్నాడు. ఆ సమయంలో తాతగారైన స్వయంభువ మనువ కనపడి ఒక మాట చెప్పాడు. నీవు పొందబోయే పదవి ఏమిటి? నువ్వు చేసిన పని ఏమిటి? నీవు ఇటువంటి పని చెయ్యకూడదు. అందుకని ఇప్పటి వరకు నువ్వు చేసిన సంహారం చాలు. ఇప్పటికైనా నా మాట విని నరనారాయణాస్త్రమును ఉపసంహారం చేసి నువ్వు చేసిన సంహారం చాలు. ఇప్పటికైనా నా మాట విని నరనారాయణాస్త్రమును ఉపసంహారం చేసి నువ్వు నీ ధనస్సును పక్కన పెట్టి రాజధానికి వెళ్ళిపో. ధ్రువుడు తాతగారు చెప్పిన మాట విన్నాడు. ధ్రువుడు తిరిగి అంతఃపురమునకు వెళ్ళిపోతుంటే కుబేరునికి ఈ వార్త తెలిసింది. తాతగారు చెప్తే ఇంత కోపమును కుబుసం వదినట్లు వదిలేసి ధ్రువుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడని తెలుసుకున్నాడు. పెద్దల మాటలు విన్న పిల్లలు ఎటువంటి వరములు పొందుతారో చెబుతుంది ధ్రువోపాఖ్యానము. కుబేరుడు వచ్చి నీకు ఎంత కోపం వచ్చిందంటే కొన్ని వేల మంది యక్షుల్ని సంహరించావట. అంత కోపంతో ఉన్న మా వాళ్ళు నీ మీద కలియబడుతుండగా తాతగారు వచ్చి ఇంకా యుద్ధం చెయ్యకు అనేసరికి ఆయన మాట విని యుద్ధం మానేశావు. నీలాంటి వాణిని చూడడం నాకు మిక్కిలి సంతోషం కలిగించింది. నీకు కావలసిన వరం కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు ధ్రువుడు అన్నాడు, అప్పుడు నా బుద్ధిలో చిన్న వైఫల్యం వచ్చింది. నేనెంతో పాపం పని చేశాను. అందుకని నీవు నాకు వరం ఇస్తే ఏం వరం ఇస్తావో తెలుసా? నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదార విందముల నుండి విస్మరణం లేని నామం చెబుతూ తరించిపోయేటటువంటి భక్తి నాకు నిర్హేతుకంగా నీ వారము చేత కటాక్షింపబడుగాక అని అడుగుడాడు.
ఇది వ్యక్తి కోరుకోవలసింది. కుబేరుడు సంతోషంతో ఆ వరమును ధ్రువునికి అనుగ్రహించాడు. దానితో ధ్రువుడు అపారమైన భక్తి సంపన్నుడు అయిపోయాడు. రాజ్యమును పరిపాలించాడు. కుమారుడికి పట్టాభిషేకం చేశాడు. బదరికాశ్రమునకు చేరి కూర్చొని తపస్సు చేశాడు. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక చిత్ర విచిత్రమైన విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది. అందులో నుంచి ఇద్దరు పురుషులు నడిచి వచ్చారు. వారు నీలమేఘం వంటి శరీరం కలిగిన వారే శంకు, చక్ర, గద, పద్మాలను పట్టుకొని తాను 5వ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపంతో ఇద్దరు నడిచి వచ్చారు. ధ్రువుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ లేచి వాళ్ళకి నమస్కరించి, మీరెవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మర్చిపోయావా, 5 ఏళ్ల వయసులో నీవు తపస్సు చేయగా స్వామి వరం ఇచ్చారు. నీ శరీరం పడిపోయే రోజు వచ్చింది. ఇప్పుడు నిన్ను మేము ధ్రువమండలంకు తీసుకువెళ్ళాలి. అందుకని స్వామి నీ కోసం విమానం పంపారు. మేము విష్ణు పార్షదులము, మీరు విజయం చేసి విమానం ఎక్కండి అన్నారు. అప్పుడు ధ్రువుడు జ్ఞాని అయి తన శరీరమును వదిలిపెట్టాడు. మృత్యువు శిరస్సు మీద పాదం పెట్టి విమానంలోకి ఎక్కాడు. అది లోకములను దాటి వెళ్ళిపోతుంది. ఆశ్చర్యంగా ఆ లోకములన్నిటి వంక చూస్తున్నాడు. ఆ విమానంలో కూర్చొని అనుకున్నాడు, ఓహో, ఏమి లోకములు, ఇంతమంది ఇన్ని బాధలు పడి పుణ్యములు పొంది పుణ్యములు అయిపోయిన తర్వాత క్రింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు. 5 నెలల తపస్సు చేస్తే నా స్వామి నాకు ఇటువంటి స్థితిని ఇచ్చారు. పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడు తెలుస్తుంది. సప్తర్షులు, కశ్యపుడు, ధర్మము, అగ్నిహోత్రము, జ్యోతిచక్రము తిరుగుతున్న మండలమునకు నేను ధ్రువస్తంభమునే వెలుగుందో పోతున్నాను. ఇంతమంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జరుగుతూ ఉంటుంది. నేను నిరంతరం విష్ణులోక దర్శనం చేస్తూ ఉంటాను. ఎంత అదృష్టవంతుణ్ణి అనుకొని ఈ అదృష్టమునకు కారణం ఎవరు అని ఆలోచించాడు. దీనికి కారణం మా అమ్మ. ఆనాడు మా అమ్మ నన్ను నారాయణ గురించి తపస్సు చేయమని చెప్పింది. ఆమె మాట నన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది. కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడ ఉన్నదో అనుకున్నాడు మనసులో. అనుకునేసరికే ఈ విషయమును పార్షాదులు గ్రహించారు. నిన్నీ స్థితికి తీసుకువచ్చింది కాబట్టి శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందే ఆవిడ విమానం నడపమని చెప్పారు. కిటికీలోంచి బయటికి చూడు అన్నారు. ధ్రువుడు బయటికి చూశాడు. ముందు విమానంలో దివ్యమైన తేజో విరాజితే అయి సునీత వెళ్ళిపోతూ ఉంది. అప్పుడు శ్రీమన్నారాయణుడులోకి వెళ్ళిపోయింది. ధ్రువుడు ధ్రువమండలంలోకి చేరుకొని తదనంతరం స్వామివారిలోనికి లీనమైపోయి పరబ్రహ్మము సాయుధ్య మోక్షము పొందాడు. ఇంతటి అద్భుతమైన ఈ ధ్రువోపాఖ్యానము ఎవరైతే పరమభక్తితో వింటారో వారందరికీ కూడా ఉత్తర క్షణం అప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనం జరిగి శ్రీమన్నారాయణ అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్ప ఆయుర్దాయంతో మృత్యువు తురముకు వస్తుంటే మృత్యువు ఆగి ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహముల వలన ఉద్రిక్త ఫలితం రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తిని ఇస్తుంది.
జై శ్రీమన్నారాయణ.